Sudheer Reshmi, Sudigali Sudheer Reshmi. Wow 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 wow.
చేతిలో కర్ర ఉంది కానీ టపా టపా కొట్టే ఇక్కడ ఫ్యామిలీ.
Sir sir Sudheer గారు, welcome to our show అండి.
ఆ వయసులో ఉన్న వాళ్ళకి కొట్టాల్సిన పాట, వయసు అయిపోయిన వాళ్ళకి కొట్టాల్సిన పాట కాదు.
ఎవరు పడితే సెకండ్ ఇవ్వకు, ఎవరు పడితే వాళ్ళు సెకండ్లు ఇచ్చేసి ఆ చేతులు అయ్యి రాసేసుకుంటావా? నువ్వు నాకే సొంతం. I love I love you, I love you రా.
సరే సరే, కూర్చోండి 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 కూర్చోండి.
నమస్కారం అండి.
God bless you, God bless you. కూర్చోండి కూర్చోండి. Thank you madam.
అవి పెట్టకో, వంగకో, ఎక్కడ పడితే అక్కడ వంగుతావు.
సరే సుధీర్ గారు, మీ జంట చాలా చూడముచ్చటగా ఉందండి. హలో, అవన్నీ ఇంట్లో చేసుకోండి, ఇక్కడ కాదు. ఇది షో, టీవీలు ఉన్నాయి, ఎదురు కెమెరాలు ఉన్నాయి.
ఏం చేసామండి ఇక్కడ?
ఏ ముద్దులు పెట్టుకున్నారు కదా,
అది ముద్దు కాదు, ఇలా తల మీదకి వచ్చేసిందని ఇలాగ అన్నాం.
పోనండి పోనండి. కానీ సుధీర్ గారు, మీ మొట్టమొదటి ప్రశ్న, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
అడగండి. నువ్వు చెప్పు అబ్బా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పురా అబ్బా, నాకు చిగ్గు, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు. నువ్వే చెప్పు. నువ్వు చెప్పురా. అబ్బ నాకు సిగ్గు. నువ్వే చెప్పు.
ఏమండి మీరు చెప్పక్కర్లేదు, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజ్ అంటే నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు అన్నారు. మీరు కంప్లీట్గా లవ్ మ్యారేజ్. రెండవ ప్రశ్న, మీకు పిల్లలు ఎంతమంది?
అడగండి.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు డార్లింగ్.
నువ్వే చెప్పు.
అబ్బా నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు అప్ప, నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు. నువ్వు చెప్పు.
చెబుతావా చెప్పించు కొట్టమంట, భలే ట్రైనింగ్ చేసావు రైతుని.
ఆవిడ చెప్పుదాదండి.
ఇలా రా నువ్వు, ఇలా రా కూర్చోండి.
నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పురా,
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
మీరు చెప్పక్కర్లేదు, మీకు పిల్లలు ఎంతమంది అంటే నువ్వు చెప్పు నువ్వు చెప్పు. ఒకరేమో ఈస్ట్లో ఉన్నారు, ఒకరు వెస్ట్లో ఉన్నారు. ఇంకా మీరు పెళ్ళి పిల్లలు ఎలా పుడతారు?
చెప్పండి.
మూడవ ప్రశ్న సుధీర్ గారు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
నువ్వు నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు పప్పం, నువ్వు చెప్పు.
నేను చెప్పలే, నువ్వు చెప్పు. నువ్వు చెప్పు.
అరే పప్పం నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు బేబీ.
నేను చెప్పలేను రా. నేను చెప్పలేదు.
ఒరే నాయన ఇలా రా నువ్వు, ఇలా రా. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళి నువ్వు చెప్పు నువ్వు చెప్పండి, మీలో అన్యోన్యత ఎక్కడుంటుంది? The last and final, మీ ఇంట్లో మీ అవ్వ నడుస్తుందా, రేష్మి గారు అవ్వ నడుస్తుందా?
అడగండి. ఓకే.
మీ ఇంట్లో మీ అవ్వ నడుస్తుందా, రేష్మి గారు అవ్వ నడుస్తుందా?
అయ్యో, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు. అబ్బా నువ్వు చెప్పు.
నా వల్ల కాదు.
ఆయన చెప్పు.
నువ్వు చెప్పు.
ఆ నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
ఆ నువ్వు చెప్పు.
ఒరే నాయనా,
అబ్బా
నువ్వు చెప్పు.
ప్లేస్ దొరికితే తొమ్మిడిపోతావా? అమ్మాయిని ఇక్కడే.
కాదండి, మీరు చెప్పు నీ చెప్పు అంటున్నావు.
సరేగానండి, మీ ఇంట్లో మీ అవ్వ నడుస్తుందని తెలిసింది. Very well done. Very ఒక్క నిమిషం, వేపనపోయిన సుబ్రహ్మణ్యం గారు చెప్పండి సార్.
ఏంటి ఏంటి ఎవరా?
రిజల్ట్ రిజల్ట్ వచ్చింది.
ఓకే ఓకే
మూడు గంటల నుంచి చూసామండి. ప్రైజా? ఓకే ఓకే. ఏమండి, మీరు ఒక పని చేయండి, మీరు ఈ నెలకి వెళ్ళిపోతే వేమన సుబ్రహ్మణ్యం గారి ద్వారా మీకేంటంటే ఈ నెల పెన్షన్ వచ్చేస్తుంది మీకే.
చెప్పండి. చెప్పా. ఏంటి ఎవరికి ఎవరికయ్యా పెన్షను?
ఆ చెప్పే రాశారండి,
ఏమంటే అప్పారావు గారు మీరు అది పెట్టుకోండి.
అది పెట్టుకుంటా. కానీ అమ్మ నీకు కూడా
నువ్వు పో.
నువ్వు
ఒంటరి మహిళ పెన్షన్ వస్తుంది, వెళ్ళండి.
నువ్వే వెళ్ళు.
నమస్కారం. నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
అబ్బా నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
Thank you, thank you so
Thank you.
రండి.
నాకు తెలిసినంత వరకు.